నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, మళ్ళీ అమ్మ ఒడికి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఒక కథనం అయితే ఈరోజు వార్తాపత్రికలో వచ్చింది. షర్మిల ఎంట్రీ తర్వాత ఈ దిక్కుతోచని స్థితిలో ఓడిపోతామనే భయంతో మళ్ళీ అమ్మ నువ్వే నాకు దిక్కు, నువ్వు ఎన్నికల ప్రచారానికి రావాలి, ఈసారి ఓడిపోతే జైలుకే అనే భావనతోటి మళ్ళీ తల్లితో కలిసే ప్రయత్నం, ఆవిడ్ని తిరిగి తన గూటికి రప్పించుకునే ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఆ కథనం సారాంశం. దాంతో పాటుగా నిన్న జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసినటువంటి ఎన్నికల శంఖారావం సభ కానివ్వండి, అక్కడ ప్రసంగించిన విధానం కానివ్వండి, ప్రస్తావించినటువంటి అంశాలు కానివ్వండి, ప్రధానంగా చర్చకు వస్తున్నాయి. సో ఈ రెండింటిని ఎలా చూస్తారు?
ఇప్పుడు మనం భారతదేశ రాజకీయాల్లో గతంలో భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షురాలుగా మాధవరావు సింధియా గారి తల్లి, వసుంధరారాజే సింధియా గారి తల్లి రాజమాత విజయరాజే సింధియా గారిని చాలా అంటే ఘనంగా ఆమె గురించి ప్రస్తావించుకునేవారు. గ్వాలియర్ మాజీ సంస్థానాధిపతులుగా రాజమాతగా వారు చలామణి అవుతూ ఉండేవారు. వారి గురించి ప్రస్తావించాల్సిన ప్రతి సందర్భంలో కూడా రాజమాత అని చెప్పని ప్రస్తావించేవారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ముఖ్యమంత్రి హోదాలో మరణించిన రాజశేఖర రెడ్డి గారి సతీమణిగా విజయలక్ష్మి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి తల్లిగా ఒక అప్రకటిత రాజమాతగా కొంతకాలం పాటు చలామణి అయ్యారు. ఎమోషన్స్ పండించడంలో, సెంటిమెంట్ రగిల్చడంలో, సానుభూతి రప్పించుకోవడంలో, తన కొడుకు అమాయకుడు, ఆణిముత్యం, స్వాతిముత్యం అని చెప్పని ప్రజల్లో చిత్రీకరించడంలో ఆమె చాలా సక్సెస్ అయ్యారు. కానీ ఇక్కడ ప్రజలు ఎల్లకాలం ఎమోషన్స్ కి, సెంటిమెంట్ కి కట్టుబడి రాజకీయం చేయరు, రాజకీయ నిర్ణయాలు తీసుకోరు. 2014కి ముందు 2009 సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ సందర్భంలో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వారి మరణం ఖచ్చితంగా ఒక విషాద సంఘటన, రాష్ట్ర ప్రజల్ని రాజకీయాలకు అతీతంగా కలిచివేసిన సంఘటన. ఇటువంటి మరణం కాదు రాజశేఖర రెడ్డి గారికి రావాల్సింది అని చెప్పని ఆయన రాజకీయ ప్రత్యర్థులు కూడా ఒక రకంగా అంటే ఒక రకమైన ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేసిన సంఘటన. ఆ నేపథ్యంలో ఆ సానుభూతి పవనాన్ని తన కొడుకు రాజకీయ భవిష్యత్తుకి పునాదిగా నిర్మాణం చేయడానికి విజయలక్ష్మి గారు చాలా తీవ్రంగా కృషి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమాస్తుల కేసు నమోదైన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు అమాయకుడు, ఆయన మీద అన్యాయంగా కేసులు బనాయిస్తున్నారు అని చెప్పని ప్రజల్లో ఆ కేసుల ఇంటెన్సిటీ గురించి చర్చ జరగకుండా తన కొడుకుని ప్రభుత్వాల దాడికి గురవుతున్న బాధితుడిగా చిత్రీకరించడంలో ఆమె సఫలీకృతం అయ్యారు. ఆ సఫలీకృతం అయిన నేపథ్యంలోనే ఆ సందర్భంలో జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఏర్పాటు, ఆ పార్టీ ఏర్పాటు నేపథ్యంలో ఆ పార్టీ తరఫున పోటీ చేస్తున్న శాసనసభ్యులకు సంబంధించిన ఉప ఎన్నికల్లో కానీ, అదే సందర్భంలో 2014లో జరిగిన ఎన్నికల ప్రచారంలో కానీ, 2019లో జరిగిన ఎన్నికల ప్రచార సందర్భంగా కూడా చాలా విస్తృతంగా ఆమె తన కొడుకుకు ఒక రాజకీయ పునాది నిర్మాణం చేయడానికి, ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టడానికి చాలా తీవ్రంగా దోహదం చేశారు. అయితే ఇక్కడ ఇదే సందర్భంలో విజయలక్ష్మి గారు ఏ స్థాయిలో కూడా తన కొడుకు చేసిన తప్పుల్ని ఎక్కడే అడ్మిట్ అవ్వరు. ఆమె తన కొడుకుని ఒక బాధితుడిగా చిత్రీకరించడంలో 100% సక్సెస్ అయ్యారు. విజయలక్ష్మి గారికి తెలియని వాస్తవాల ఇవాళ 2004 నాటికి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టే నాటికి కుటుంబ సభ్యురాలుగా, గృహిణిగా, రాజశేఖర రెడ్డి గారి సతీమణిగా ఆనాటి వారి ఆర్థిక పరిస్థితులు ఆమెకు తెలియదా? ఖచ్చితంగా తెలుసు. ఆమె ఆర్థిక పరిస్థితి ఏంటో తెలుసు, వాళ్ళ మరిది సుబ్బారెడ్డి గారి ఆర్థిక పరిస్థితి ఏంటో తెలుసు, వాళ్ళ తమ్ముడు రవీంద్రనాథ్ రెడ్డి గారి ఆర్థిక పరిస్థితులు ఏంటో తెలుసు, వాళ్ళ ఇతర కుటుంబ సభ్యుల ఆర్థిక పరిస్థితులు ఏంటో కూడా తెలుసు. తెలిసినా కూడా రాజశేఖర రెడ్డి గారు ఒక 5 సంవత్సరాల 3 నెలల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టగానే కేవలం ఆ 5 సంవత్సరాల టెన్యూర్లోనే వాళ్ళ కుటుంబానికి వనగూరిన ఆస్తిపాస్తులు, పోగైన సంపద, ఏర్పాటు చేయబడ్డ పరిశ్రమలు, నెలకొల్పబడిన మీడియా సంస్థలు, నిర్మాణం జరిగిన ప్యాలెస్లు, సృష్టించబడిన ఎస్టేట్లు, ఇవన్నీ కూడా కళ్ళ ముందే కనిపిస్తా ఉన్నాయి. ఆయాచితంగా ఇంత తక్కువ సమయంలో ఈ సంపద ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పని తెలియనంతటి అమాయకురాలు ఆమె కాదు. వాళ్ళకి అన్యాయంగా, అక్రమంగా, అవినీతితోటి డబ్బు పోగు చేసుకున్న నేపథ్యం కళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా ఆ సంపదలో, ఆ విలాసాల్లో తోల తూగుతా కూడా అదే ప్యాలెస్ లో ఆమె కూడా నివాసం ఉంటా కూడా మా అబ్బాయి అమాయకుడు అని చెప్పని చెప్తా వచ్చింది. ప్రజలు కూడా ఆమె ప్రచారాన్ని నమ్మారు. ఆ నమ్మిన నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం కానీ, విజయలక్ష్మి గారి ప్రచారం కానీ చాలా ప్రభావవంతంగా పనిచేసింది. కాబట్టి ఆమె ఓట్ల పోలరైజేషన్ కి ఒక రకంగా మతాన్ని కూడా చాలా సానుకూలంగా వాడుకోగలిగారు. ఆమె బైబిల్ చేతపట్టి చేసిన ప్రచార నేపథ్యంలో క్రిస్టియానిటీని ఫాలో అయ్యే ఓట్ బ్యాంక్ అందరూ కూడా వైసీపీ వైపు కన్సల్టేట్ అయ్యారు. ఆ అయిన నేపథ్యంలోనే జగన్మోహన్ గెలుపు చాలా సాఫీగా 2019లో సుసాధ్యమైంది అనేది వాస్తవం. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పాలనా పరంగా 2019కి ముందు వీరందరూ కలిసి చేసిన ప్రచారం, వీరిచ్చిన వాగ్దానాలు, ఆనాటి ప్రభుత్వాల మీద చేసిన ఆరోపణలు, వాటిల్లో ఎంతవరకు నిగ్గు తేల్చగలిగారు, ఎన్ని వాగ్దానాలు నెరవేర్చారు, ఈ పాలన తమ జీవితాల మీద ఎటువంటి ప్రభావం చూపుతుంది, ఎవరి వ్యక్తిత్వాలు ఏంటి, ఎవరి ఆలోచన ధోరణి ఎలా ఉంటుంది, ఎవరి పాలనా దక్షత ఏంటి, ఎవరి పాలన మా జీవితాలని, మా జీవన ప్రమాణాన్ని మెరుగుపరిచింది, మా కొనుగోలు శక్తి పెంచింది, మా ఆదాయ వనరులు పెంచింది, శాంతి భద్రతను కాపాడుతుంది, నాయకుల వనరుల లూటీని ఏ ప్రభుత్వం అడ్డుకట్ట వేసింది, ఏ ప్రభుత్వం ఇవాళ మహిళలకు రక్షణ కల్పిస్తుంది. ఇవన్నీ ప్రజలు ఆలోచించి బేరీ చేసుకొని నిర్ణయం తీసుకుంటారు.
ఉమ్,
ఇప్పటికీ కూడా తన కుమార్తె స్వయంగా బాధితురాలుగా మారిన నేపథ్యంలో తన కొడుకు నుంచి ఒక బాధితురాలుగా తన కుమార్తె ఇవాళ రాజకీయంగా విభేదించి వేరే పార్టీ నాయకత్వ బాధ్యతలు చేపట్టి వాళ్ళ తీవ్రంగా విమర్శలు ఎక్కువ నేపథ్యంలో తన మరిది స్వయంగా హత్యకు గురై ఉండి ఆ హత్య కేసు ముద్దాయిల్ని తన కొడుకే కాపాడుతున్నాడు అని చెప్పనేది ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ విస్తుపోయి గమనిస్తున్న నేపథ్యంలో తన మరిది
ఉమ్. ఇక్కడ రాజేష్ గారు, ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు షర్మిల కూడా మొన్న చాలా స్పష్టంగా కుటుంబాన్ని చీల్చింది ఎవరో కాదు నువ్వే, దానికి నేను దేవుడు సాక్షి, మా తల్లి సాక్షి, కుటుంబం సాక్షి అని చెప్పింది కదా. ఇప్పుడు దాని నుంచి డైవర్ట్ చేసేందుకో, లేదంటే అవి తప్పని చెల్లి చేస్తున్నటువంటి ఆరోపణ తప్పని నిరూపించేందుకు ఏదో రకంగా తల్లిని పక్కకు చేర్చుకుంటున్నాడు అనేటటువంటి భావన రావచ్చా? అనే భావనలో మనం ఆలోచించవచ్చా?
ఇక్కడ ఒక వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, కౌరవులు ముఖ్యంగా దుర్యోధనుడు చేస్తున్న దుర్మార్గాలు ధృతరాష్ట్రుడికి తెలుసు. కళ్ళకి గంతలు కట్టుకున్న గాంధారికి తెలిసిన పుత్రవాత్సల్యంతో ఆ తప్పుల్ని తప్పు అని చెప్పని ఖండించిన పర్యవసానం, ఖండించగలిగే స్థానంలో ఉండి కూడా అడ్డుకొని పర్యవసానం ఇవాళ కురువంశం ఏమైపోయిందో చూసాం మనం.
ఉమ్,
ఇవాళ గారు పార్టీ గౌరవాధ్యక్షురాలుగా ఉన్నారు.
ఉమ్,
పార్టీ గౌరవాధ్యక్షురాలుగా ఉండి తన పార్టీ ప్రభుత్వం ద్వారా రాష్ట్రంలో ఎటువంటి అరాచకాలు, అవినీతి, ఆక్రమణలు జరుగుతున్నాయి అనేది తెలుసుండి కూడా వాటిని అడ్డుకోలేని పరిస్థితిలో ఈ రోజు మాత్రం తన కొడుక్కి మళ్ళీ తిరిగి అధికారం కట్టబెట్టాలి అని చెప్పని, రేపటి రోజున కేసుల వల్ల తన కొడుకు జైలు జీవితాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతాయి అని చెప్పని ఈ రోజు మళ్ళీ ఎన్నికల్లో ప్రచారానికి సిద్ధపడుతున్నారు. కొడుకు అభ్యర్థన మేరకు అంగీకరించారు అని చెప్పి వచ్చిన వార్తల నేపథ్యంలో ప్రజలు అంత అమాయకులు కాదు.
ఉమ్.
ఎల్లకాలం అదే ప్రలోభాలకి, అదే ప్రచార ప్రభావంలో పడిపోవటానికి, అదే సానుభూతి ఉపన్యాసాల ప్రభావంలో ప్రజలు కూడా కొట్టుకుపోవటానికి ఎల్లకాలం సిద్ధంగా ఉండరు. వాళ్ళ జీవితాల్లో ప్రత్యక్షంగా పాలనాపరమైన ప్రభావం కనిపిస్తున్న దగ్గర, పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యాలు కళ్ళ ముందు కనిపిస్తున్న దగ్గర, ఈ రోజు ఆయన మీద వస్తున్న ఆరోపణల నేపథ్యంలో, వాళ్ళ చెల్లే స్వయంగా ఆరోపణ చేస్తున్న నేపథ్యంలో, ఇవాళ వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారు బాధితురాలుగా మారి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో హత్య కేసు విచారణ సాఫీగా జరగటానికి ప్రభుత్వం సహకరించట్లేదు, ప్రతిబంధకాలు కల్పిస్తుంది కాబట్టి వేరే రాష్ట్రానికి కేసు బదిలీ చేయండి అని చెప్పని వివేకానంద రెడ్డి గారి హత్య కేసు తెలంగాణకి బదిలీ చేయించుకున్న నేపథ్యంలో ఇంకా ఇప్పటికీ కూడా డాక్టర్ విజయలక్ష్మి గారు తన కొడుకుని సమర్థిస్తూ రేపటి రోజున ప్రచారానికి రావటానికి ఆమె సహకరిస్తున్నా కూడా ప్రజల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవేం ప్రభావం చూపవు అనేది వాస్తవం.
ఓకే. ఉమ్.
కాబట్టి
ఇక్కడ ఇక్కడ లాస్ట్ పాయింట్ ఏంటంటే, ఇక్కడ మనం చర్చించాల్సిన లాస్ట్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు షర్మిల నోటి నుంచి ఇప్పుడు అనేక అంశాలు బయటకు వచ్చాయి, అనేక కౌంటర్లు కూడా బయటకు వచ్చాయి. వైవి సుబ్బారెడ్డిని కానీ సజ్జల రామకృష్ణ గాని అందరికీ ఆవిడ వరుస కౌంటర్ ఇచ్చుకుంటే ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ నేపథ్యంలో రేపు బాబాయ్ హత్య గురించి కూడా మాట్లాడబోతారు, మాట్లాడే ఛాన్స్ ఉందని. అసలు ఆ కుటుంబ సభ్యుల్లోని ఇప్పుడు సునీత కుటుంబం నుంచి కానీ ఈవిడ కానీ ఎవరో ఒకరు కడప ఎంపీ స్థానం నుంచి పోటీ చేస్తారన్న స్పెక్యులేషన్ కూడా గట్టిగా నడుస్తాం. వీటన్నింటికి ఒక్క విజయమ్మ రాక అడ్డుకట్ట పడేలా చేస్తుంటారు.
ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే దింపుడు కళ్ళం ఆశ అంటారు. ఆ దింపుడు కళ్ళం ఆశ అంటే ఐడియా ఉందా నీకు?
ఎస్, ఐడియా.
ఎవరైనా మనిషి చనిపోయినప్పుడు శ్మశానానికి తీసుకెళ్లే సందర్భంలో వెనకటి రోజుల్లో వైద్య సౌకర్యాలు, వైద్య పరిజ్ఞానం అంతగా లేని రోజుల్లో ఎవరైనా కోమాలోకి వెళ్ళిపోయిన వ్యక్తిని కూడా చనిపోయాడని భావించి శ్మశానానికి తీసుకెళ్తారు అనే ఉద్దేశంతో ఆ శ్మశానానికి తీసుకెళ్లే మధ్యలో ఒక 3 చోట్ల దింపి పేరు పెట్టి పిలుస్తారు, ఏదైనా కదలిక ఉంటదేమో అనే ఉద్దేశంతో.
అవును.
స్పందన లేకపోతే తీసుకెళ్లి దహనం చేయటం లేదు కన్నం చేయటం చేస్తారు. అటువంటి పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, ప్రభుత్వం, ఆయన పాలన అటువంటి దింపుడు కళ్ళం వాసనలోనే ఇవాళ విజయలక్ష్మి గారి ద్వారా అయినా సరే ఎంతో కొంత పరువు దక్కడానికి ఆస్కారం ఉంటుందేమో, మరొకసారి సెంటిమెంట్ రగిల్చడం ద్వారా, మరొకసారి మళ్ళీ ఎమోషన్స్ ప్రజల్లో జలింపజేయటం ద్వారా తమకు అనుకూలమైన వాతావరణం ఏర్పాటు చేసుకోవచ్చేమో అని చెప్పిన ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇవేవి ఒక రకంగా సఫలీకృతం కావనేది వాస్తవం. ఎందుకనంటే ఈ ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేసారు. జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఇక ఆడదు కాబట్టి మరొకసారి అమ్మే దయ అని చెప్పని, అమ్మా నీ దయ నువ్వు రావాలి అని చెప్పని ఆయన విజ్ఞప్తి చేసిన, అమ్మ జగన్మోహన్ రెడ్డి గారి రక్షణ కోసం వచ్చినా కూడా ప్రజలు తమ దమ్ము చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక చాలే పోమ్మా అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
<laughs>
ఆయన నోరు తెరిచిన ప్రతి సందర్భం కూడా మీ బిడ్డ మీ బిడ్డ అని చెప్తుంటే ఇక చాలు బిడ్డ, ఇక సర్దుకో అని చెప్పని ప్రజలు చెప్తా ఉన్నారు.
Right, thank you Rajesh.